రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే గారు రాష్ట్ర వ్యక్తి గారికి ఆది శ్రీరన్న గారికి గ్రామ పంచాయతీ కార్మికుల ఒక సమస్యల మీద బెటర్ ఇవ్వడం జరిగింది ఈరోజు ప్రధానంగా చూస్తే గత ప్రభుత్వంలో దాదాపు నలభై నలభై ఐదు రోజులు ధర్నా చేసినప్పటికీ ఆ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి స్పందన లేక గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నాలు చేసి రోడ్ల మీద రాష్ట్ర రోకాలు చేసి వాళ్ళ ఒక్క సమస్యలు ఇవ్వని చెప్పినప్పటికీ ఆ ఒక్క బిఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన ఓలే అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మంకీ పర్పస్ విధానాన్ని రద్దు చేసి వీళ్ళను కాంట్రాక్ట్ బేసిక్ రద్దు చేసి ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం గౌరవ వేతనం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని అదేవిధంగా విధులలో ప్రమాదం జరిగినటువంటి వాళ్లకు ప్రమాద బీమా సౌకర్యం కానీ అదేవిధంగా వీళ్లకు ఇషిన సౌకర్యం అదేవిధంగా హెల్త్ కార్డులు ప్రధానంగా ఇవాళ మురికిలో మునిగి మురికిలో పనిచేస్తూ ఉన్నారు వాళ్ళకు డస్ట్కు దానికి దీనికి అనారోగ్యం పాలవుతుంది కాబట్టి హెల్త్ కార్డులు ప్రమాద బీమా సౌకర్యం వాళ్ళకు సమాన పనికి సమాన వేతన గౌరవ వేతనం ఇరవై వేతనం ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం పిల్లవాడ శాసనసభ్యులు గౌరవనీయులు ఆది శ్రీనివాస ఉప్పుగారిని మా రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ పంచాయతీ కార్మికుల పక్షాన ఈరోజు ఆది శ్రీనివాస్ గారిని కలిసి మాట్లాడడం జరిగింది నీతి పత్రం ఇవ్వడం జరిగింది అందులోపల ఈ పది సంవత్సరాల లోపల యాభై ఒక్క జీవోను రద్దు చేయమని అరవై జీవో ప్రకారం ఇవ్వాలని చదువుకున్న డిగ్రీ పీజీలు అయినటువంటి కరోబార వ్యవస్థను మార్చి అరవై జివో నెంబర్ అరవై ప్రకారము వారిని అస్టెంట్ కార్యదర్శిగా నియమించాలని ఎప్పుడు డబ్బులో మురుగులో పనిచేస్తున్నటువంటి కార్మికులకు హెల్త్ కార్డు ఇయమని గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో ధర్నాలు ఎన్నో సమ్మెలు చేసిన ఎటువంటి లెక్క ఫలితం లేకుంటే లేదు అందుకని ఈరోజు గౌరవనీయులు ఆది శ్రీనివాస కలిసి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద మేము ముప్పై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు మొట్టమొదటిసారిగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముగులు ఎమ్మె ములుగు ఎమ్మెల్యే గౌరవనీయులు సీతక్క గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది మా యొక్క న్యాయమైన డిమాండ్లను వారు అసెంబ్లీలో ఆ రోజు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అసెంబ్లీ సమావేశంలో మేము ముప్పై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు వారు మాట్లాడడం జరిగింది ఇలా అటువంటి సమస్యల మీద వారే ఇలా గ్రామ పంచాయతీ మంత్రిగా ఉన్నారు మా యొక్క ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలున్నాయి అందులో యాభై రెండు వేలకు పై చిలుకగా డుగు బలహీన వర్గాలే ఈ రాష్ట్రంలో కబ్బును మురుగును సాపు చేసి చేసేవాళ్ళు అందుకని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము పదకొండు పిఆర్స్ కమిషన్ ప్రకారము మాకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనము పర్మిట్